ఫ్రెండ్స్, శ్రీకృష్ణ డైరీ ఫామ్లో కొత్త ఆవులు అయితే లోడ్ అయితే దిగినాయి అనమాట మనకైతే. ఇవాళ మనకు వచ్చేసి అండ్ చూద్దాము ఎన్ని ఆవులు లోడ్ దిగినాయనా?
13 ఆవులు దిగినాయి.
13 ఆవులు. ఓకే, మనకు అయితే ఒకసారి అయితే అది బ్రీడ్ అయితే చూపిద్దాము. అండ్ జెర్సీ అని హెచ్ఎఫ్ ఉన్నాయన్నా?
జెర్సీ 4 ఉన్నాయన్న.
ఓకే.
మిగతా అన్ని హెచ్ఎఫ్ క్రాస్, హెచ్ఎఫ్ ఉన్నాయి.
ఓకే, మనకైతే 9 అయితే హెచ్ఎఫ్ క్రాస్ అయితే ఉన్నాయంట ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు. అండ్ అన్న ధరలు ఎంత నుంచి అన్న ఈ వారము?
65, 70 నుంచి ఉన్నాయన్న.
70 నుంచి. ఫ్రెండ్స్ చూడొచ్చు, మనకైతే 70,000 నుంచి అయితే ఉన్నాయంట. మనకు ఫస్ట్ అయితే తరపులు కూడా ఉన్నాయన్నమాట. రెండు అయితే ఎన్ని ఉన్నాయా? రెండు ఉన్నాయా, మూడు ఉన్నాయా?
3 ఉన్నాయన్న.
యాప్ గురించి చెప్పండి అన్న మళ్ళీ ఇది.
ఇది హెచ్ఎఫ్ అన్న.
హెచ్ఎఫ్. మనకి ఇప్పుడు వచ్చేసి ఇది ఎన్ని లొకేషన్ అన్న?
ఇది సెకండ్ లాక్టేషన్.
డెలివరీ అయిపోయిందా?
ఇది డెలివరీ కాలే అన్న, టైం.
అవ్వలే. ఓకే, ఇప్పుడు డెలివరీ అయితే సెకండ్ లొకేషన్.
డెలివరీ అయితే సెకండ్ లాక్టేషన్ ఇప్పుడు.
ఫ్రెండ్స్ ఇక్కడ చూడొచ్చు, మనకైతే ఇప్పుడు డెలివరీ అయితే అవ్వలే అంట. మనకైతే డెలివరీ అయితే సెకండ్ లొకేషన్ అంట మనకైతే చూడొచ్చు. ఇంకా లెటర్ అయితే మనకి అంటే అది ఎంతవరకు ఇవ్వచ్చా రోజు మీద ఇది?
ఇది 12 వరకు ఇవ్వచ్చు అన్న పూటకు, రోజు మీద 24 లీటర్ వరకు.
24 లీటర్లు. ఫ్రెండ్స్ ఇక్కడ రోజు మీద అయితే మనకు పూటకు వచ్చేసి 12 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. ఇంకా అట్టర్ చేసాను అనమాట. ఇంకా మొత్తం లూజ్ ఉంది కదా, అది లూజ్ మొత్తం నిండిపోతాయి.
10 డేస్ 15 డేస్ టైం ఉంటుంది.
15 డేస్ డెలివరీకి. ఓకే,
పక్కా 10 to 15 days time ఉంటుంది.
ఒక 10 లేదా లేకపోతే 15 డేస్ మధ్యలో అయితే పెట్టుకుని ఫ్రెండ్స్ డెలివరీకి అయితే మనకు వచ్చేసి. అంటే చూడొచ్చు, మనకి ఇప్పుడు ఏంటంటే దీని ధర కావాలంటే ఫ్రెండ్స్ అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడతాను, అన్నకైతే కాల్ చేయండి. ఇది హెచ్ఎఫ్ ఫ్రాష్ అనమాట మనకైతే. అండ్ ఓకే, ఇప్పుడు నరాలు చూడండి. ఓకే,
ఇది హెచ్ఎఫ్ క్రాస్ అన్న,
హెచ్ఎఫ్ క్రాస్. ఓకే, మనకి ఇది ఎన్నో లొకేషన్ ఉంటుండొచ్చు?
Third lactation.
Third. Okay నా ఇప్పుడు డెలివరీ అయితే మూడో అవుతాను అంట ఫ్రెండ్స్ మనకు వచ్చేసి. అండ్ చూడొచ్చు. అండ్ మనకి వచ్చేసి ఇది ఆ పాలసీ ప్రైస్ ఎంతవరకు పెట్టుకోవచ్చానో మనకు ఒక్క రోజు మీద దీని దిగుతా?
ఇది ఒక రోజు మీద 30 పైన ఇస్తుంది.
30 పైన అంటే పూటకు 15 పెట్టుకోమంటున్నా.
15 లీటర్లు పైన ఇస్తుంది.
ఓకే, ఇంకా చేస్తా అన్న అట్టర్ ఇది
ఇంకా అట్టర్ చేస్తాను.
కొంచెం చూడొచ్చు. అంటారు అట్టర్ చూడొచ్చు. ఆవు సైజు చూడండి మనకైతే. అండ్ సెకండ్ లాక్ వచ్చినామంట చూపిస్తా.
Third lactation.
Okay, అంటే ఇప్పుడు డెలివరీ అయితే థర్డ్ లాక్టేషన్.
థర్డ్ లాక్టేషన్ ఇప్పుడు ఇంత మూడు ఇత్తలు.
అదే ఇప్పుడు డెలివరీ అయితే థర్డ్ లాక్టేషన్ అంట మనకు వచ్చేసి. అండ్ దీని దగ్గర అయితే మనకైతే ఒకరోజు వచ్చేసి 30 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. చూపిస్తా ఒకసారి అయితే ఇప్పి చూపిస్తా దీన్ని అట్టరు. కొంచెం వెళ్ళానా ఇంకా చూపిస్తారండి. మనకు ఏంటంటే ఫ్రెండ్స్ ఇది చూడొచ్చు ఇంకా అట్టరు. మనకి ఇప్పుడు దీని ధర కావాలంటే ఫ్రెండ్స్ అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడతాం, అన్నకైతే కాల్ చేయండి. ఇది మనకి హెచ్ఎఫ్ క్రాస్గా అన్న.
అవునా?
ఓకే చూడొచ్చు, బ్రీడ్ చూడండి. ఓకే, రోజు మీద 30 లీటర్లు పెట్టుకోండి ఫ్రెండ్స్ దీనికైతే. దీని దగ్గర అయితే ఇప్పుడు డెలివరీ అయితే థర్డ్ లాక్ ఇచ్చినాం అనమాట. చూడొచ్చు అన్న. ఈ యాప్ గురించి చెప్పండి అన్న మళ్ళా.
ఇది హెచ్ఎఫ్ అన్న, ప్యూర్ హెచ్ఎఫ్.
4 HF. Okay, మనకి ఇప్పుడు ఏంటంటే అన్న మనకి ఇది డెలివరీ అయిపోయిందా?
డెలివరీ కాలే అన్న, డెలివరీ రెడీ ఉంది
డెలివరీకి అయితే రెడీ ఉందంట సార్ మనకైతే. ఎంత సమయం పెట్టుకోవచ్చు?
అన్న.
ఎంత సమయం పెట్టుకోవచ్చు?
ఇది 4-5 రోజులు ఇంత.
ఒక 4-5 డేస్ మధ్యలో అయితే పెట్టుకోండి ఫ్రెండ్ డెలివరీ సమయం అయితే చూడొచ్చు.
ఓకే, మనకి ఇప్పుడు ఏంటంటే దీని అయితే పాల చెప్పండి అన్న.
ఇది రోజు మీద 22 లీటర్ల కెపాసిటీ అన్న. పూటకు 11.
అంటే ఒక అంటే పూటకు 10 11 లీటర్ల?
11 లీటర్ల కెపాసిటీ.
11 లీటర్ల కెపాసిటీ అంటే ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు. ఇప్పుడు డెలివరీ అయితే సెకండ్ లాక్టేషన్?
సెకండ్ అన్న ఇప్పుడు.
ఓకే, డెలివరీ అయితే సెకండ్ లాక్టేషన్ అంట.
ఆరు బండ్లు ఉన్నాయి.
అది ఆరు పళ్ళు ఉందంట మనకైతే. కనుక చూడండి. అండ్ మనకు వచ్చేసి చూడొచ్చు. దీని ధర కావాలంటే ఫ్రెండ్స్ అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడుతున్నాను, అన్నకైతే కాల్ చేయండి.
రెండో అవుతుంది.
ఇప్పుడు డెలివరీ అయితే అయిందా?
డెలివరీ అయింది. అయ్యింది.
ఓకే.
రెండో అవుతుంది.
ఇప్పుడు జెర్సీ అన్న అయితే?
జెర్సీలో క్రాస్ ఉంది.
Okay, Jersey అంటే రెండు మిక్సింగ్ ఉందా ఇట్లా?
HF Jersey cross. మిక్సింగ్.
ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు మనకైతే రెండు మిక్సింగ్ ఉందంట. Jersey and HF, HF cross, Jersey cross అయితే మిక్సింగ్ ఉందంట. మనకి ఇంకా అట్టర్ చూడొచ్చు. అంటే పొద్దుగాల పాలు తీసేసారు కానీ ఎంతవరకు ఇచ్చిందన్న?
పొద్దుగాల 9, 9.5 ఇచ్చింది.
9, 9.5 జున్ను పాలు.
జున్ను పాలు ఉన్నాయి.
ఓకే, మనకు వచ్చేసి మనకు మంచి పాలు ఎంతవరకు ఇవ్వచ్చన్నా?
10 10 లీటర్లు మంచి పాలు ఇస్తాను. 10 10 ఇస్తాను.
10 10 రోజు మీదనా?
పూటకు 10 10 లీటర్ ఇస్తాను. 20 లీటర్స్ గ్యారంటీ ఇస్తాను.
10 10 లీటర్స్. ఓకే, 20 లీటర్లు ఫ్రెండ్స్ చూడొచ్చు. మనకైతే ఒక రోజు వచ్చేసి మనకి 20 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. పూటకు వచ్చేసి అండ్ 10 10 లీటర్స్ అయితే పెట్టుకోవచ్చు అంట. దీని పొడుగు నరాలు చూడండి మనకైతే. అండ్ ఇప్పుడు డెలివరీ అయిపోయింది, సెకండ్ లాక్టేషన్.
అవును.
దీని దూడన్నా?
ఆడదూడండి.
ఆరుదూడ. అంటే ఎన్ని డేస్ ఎంత డెలివరీ అయ్యి?
నిన్ననే నేను.
ఒక వన్ డే. ఓకే, చూడొచ్చు మనకు అది చూడండి.
నిన్ననే అయింది.
అండ్ మనకు వచ్చేసి దీని ధర కావాలంటే వచ్చేసి అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. అన్న, ఈ బ్లాక్ గురించి చెప్పండి అన్న.
జెర్సీ అనేది.
జెర్సీ. ఓకే, మనకి ఇది ఎన్నో లాక్టేషన్ అన్న?
ఇది సెకండ్ లాక్టేషన్.
సెకండ్. ఓకే, డెలివరీ అయిపోయిందా?
డెలివరీ కాలేదు.
అవ్వలేదు. ఎంత సమయం పెట్టుకోవచ్చన్నా?
వారం రోజులు ఉంటుంది.
వన్ వీక్. నేను చూడొచ్చు, వన్ వీక్ అయితే టైం ఉంటుందంట.
వన్ వీక్ టైం ఉంటుంది.
దీని మీద రోజు మీద ఎంతవరకు పెట్టుకోవచ్చన్నా?
ఇది రోజు మీద 18 లీటర్ల వరకు ఇవ్వచ్చు అన్న.
18 లీటర్లు.
18 నుంచి 20 వరకు ఇవ్వచ్చు.
ఓకే, అంటే ఒక్క పూటకి ఎంతవరకు పెట్టుకోవచ్చు?
9 నుంచి 10 వరకు ఇవ్వచ్చు.
9 నుంచి 10 వరకు. నేను చూడొచ్చు, 9 9 18 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. మంచిగా మెయింటెనెన్స్ చేసి 20 లీటర్ల వరకు కూడా పెట్టుకోవచ్చు అంట. అండ్ ఒక రోజు వచ్చేసి. అండ్ దీనికి డెలివరీ సమయం ఎంతవరకు పెట్టుకోవచ్చా?
వన్ వీక్ ఉంటుంది.
ఒక వన్ వీక్ చూడొచ్చు, వన్ వీక్ అయితే ఉంటా అంట చూడొచ్చు. అండ్ పొడుగు చూడండి. అన్న చెప్పండి అన్న, ఇది తరపానా?
ఇది ఫస్ట్ లాక్టేషన్.
తరపా? ఓకే, డెలివరీ అయిపోయిందన్నా?
నాలుగు బండ్లు ఉంది అన్న. డెలివరీ అయింది అన్న, నిన్ననే డెలివరీ అయింది.
డెలివరీ అయిపోయిందా? ఓకే.
మనం లోడ్కి ఇచ్చేటప్పుడు బండినే డెలివరీ అయింది.
ఓకే, ఇప్పుడు మనకి ఇది దీని దూడన్నా?
దీని కూడా ఆరు దూడ ఉంది.
ఆరుదూడు ఉంది. నేను చూడొచ్చు, ఆరుదూడు ఉందంట మనకైతే. అండ్ ఇది అంటే ఎంతవరకు పెట్టుకోవచ్చన్న మన పాలు?
8 9 ఇస్తాను ఇది పాలు.
8 9 పూటకి?
పూటకి 8 9 గ్యారంటీ.
15 లీటర్లు పెట్టుకోవచ్చా? ఓకే, కొంచెం అట్టర్ చూడొచ్చు మనకైతే. అండ్ వన్ డే అవుతుందంట డెలివరీ అయిపోయి. ఈ టైంలో అయితే ఎన్నిందంట నిన్న అయితే చూడొచ్చు. పొడుగు చూడండి మనకైతే. అండ్ ముంగల చూడండి, ఫస్ట్ లొకేషన్ తరపంట. ఓకే ఫ్రెండ్స్, దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి.
ए रुक रुक रुक, वो बाहर रुक दो।
ఓకే.
वो वीडियो बनाता रहा बाहर में उसको।
ఓకే అన్న, యా గురించి చెప్పండి అన్న.
ఇది థర్డ్ లాక్టేషన్ అన్న.
థర్డ్ లాక్టేషన్ డెలివరీ అయిపోయిందా?
కాలేదన్న డెలివరీ కాలేదు.
అవ్వలేదు. ఓకే, డెలివరీ సమయం చెప్పండి అన్న.
ఇది వారం 10 రోజులు ఉంటాయన్న.
వన్ వీక్ అయితే టైం పెట్టుకోండి ఫ్రెండ్స్. మనకైతే ఒక 10 రోజుల మధ్యలో అయితే టైం అయితే పెట్టుకోండి. అండ్ మనకు వచ్చేసి అండ్ ఎంతవరకు వచ్చాను దీని అయితే?
దీని దగ్గర ఇది 10 10 ఇస్తాను చెప్పాను.
అంతే, అది మొత్తం నిండిపోతానా?
ఇదంతా ఫుల్ అవుతుంది.
ఓకే, అంతా ఫుల్ అయిపోతా అంటే ఫ్రెండ్స్ మనకు చూడొచ్చు.
ఇక
ఓకే ఓకే మనకు వచ్చేసి అంటే ఒక్క పూటకి ఎంత వరకు కట్టుకోవచ్చు?
పూటకి 8-9 ఇస్తాను ఇది.
8-9. ఓకే, 18 లీటర్ల వరకు అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్ మనకైతే. ఇది క్రాస్ అన్న, హెచ్ఎఫ్ క్రాసా?
క్రాస్ అనేది.
ఇది క్రాస్ అంటే ఫ్రెండ్స్, హెచ్ఎఫ్ క్రాస్ అంటే మనకైతే చూడొచ్చు. దీని ధర కావాలంటే ఫ్రెండ్స్ అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. ఓకే, చూడొచ్చు. అంటే ఒక 1 వీక్ పెట్టుకోవాలన్నా
ఆ 1 వీక్ నుంచి 10 డేస్ మధ్యలో ఉంటాను.
డెలివరీ. ఓకే అన్న, ఇది కూడా తరపా అన్న?
ఈ రెండు గిన ఫస్ట్ లాక్టేషన్ అన్న. ఇప్పుడు అది గిన ఫస్ట్ లాక్టేషన్.
ఓకే, ఇది ఎప్పుడన్నా దీని గురించి మళ్ళా?
ఇది నిన్ననే డెలివరీ అయిందన్న.
అయిపోయిందా?
నిన్న డెలివరీ అయిందంట. వాళ్ళ దగ్గర నేను, మన దగ్గర ఏమీ లేదు.
ఓకే, దీని దూడ అన్న మళ్ళా?
నిన్న మబ్బులు ఏనిందని చెప్పారు వాళ్ళకి గినంగా.
ఓకే, అంటే ఇప్పుడు ఏంటంటే మనకి ఇది దూడ కోలేక ఉంది.
దీని కొల్లాగా ఉంది.
ఓకే, అంటే ఇప్పుడు ఎంతవరకు ఇస్తుందన్న మళ్ళీ ఈ మురుపాలు?
ఒక 6-7 వరకు ఇవ్వచ్చు అన్న. మంచి పాలు ఒక 6-7 ఇవ్వచ్చు.
6-7 వరకు,
మన తాను ఇప్పుడు 5.5-6 లీటర్లు ఇస్తుంది పాలు.
5.5-6 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అండి అసలు మనకి చూడొచ్చు. అండ్ అంటే ఏమన్నా పెరగొచ్చా లేకపోతే అదే పాల పెరుగుతాయి?
పెరుగుతాయి అన్న.
ఓకే, మనకి అంటే పొద్దున మన పాలు తీసేసి ఎంతవరకు ఇస్తుందన్న?
7-7 వరకు ఇవ్వచ్చు అన్న. పొద్దుగాల అంటే లెక్క ఉండదు అన్న, ఎందుకంటే మార్నింగ్ జర్నీలు వస్తాయి కాబట్టి అవి ఇప్పుడు గినంగా వీక్గానే ఉంటాయి.
అవునవునవును. ఓకే,
కొద్దిగా ఒక 2 డేస్ 3 డేస్ అయితే టైం పడితే క్లియర్ అయితే సెట్ అవుతాయి అవి.
అప్పుడు క్లియర్ అయిపోద్ది. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, అట్లా చూడండి. పొద్దున అయితే మురుపాలు అయితే తీసేసారు అనమాట. అండ్ ఇది క్రాస్గా అన్న, హెచ్ఎఫ్ క్రాసా?
క్రాస్ అన్న, హెచ్ఎఫ్ క్రాస్ ఇది.
ఓకే, దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెట్టినా అన్నకైతే కాల్ చేయండి. చూడొచ్చు. ఓకే అన్న, ఈ తరపు గురించి చెప్పండి అన్న.
ఇది మన దగ్గరనే డెలివరీ అయిందన్న.
డెలివరీ అయిపోయిందా? ఓకే, అంటే ఎన్ని డేస్ అవుతుందా డెలివరీ?
ఇప్పుడు 4 4 5 ఏదన్నా ఇది వారం అవుతుందన్న డెలివరీ.
ఇది వారం అవుతుందా? ఓకే, ఇది మనకు వచ్చేసి ఇది ఎంతవరకు ఇస్తుందన్న వాళ్ళు మంచి పాలు?
5-5 ఇస్తున్నాను.
5-5. ఓకే, మనకి దీని దూడన్నా
దీని కూడా కొల్లేగా ఉందన్న.
ఇలా ఉంది ఫ్రెండ్స్. మనకి ఫస్ట్ లాక్టేషన్ తరపు అనమాట మనకి ఇదైతే. అండ్ చూడొచ్చు. అండ్ శనక చూడండి, ఇంకా అట్టు చూపిస్తానండి. ఓకే, పోలే ఉందంట మనకైతే. పూటకు వచ్చేసి మనకు 5-5 వరకు అయితే ఇస్తుందంట. మనకైతే 2 పూటలు కలిసి 10 లీటర్ల వరకు అయితే పెట్టుకోండి. అండ్ పొద్దున అయితే పాలు తీసేసారు అనమాట, అందుకోసం పొడి అయితే కనిపిస్తుంది. ఓకే చూడొచ్చు. ఇది మనకి హెచ్ఎఫ్ క్రాస్ అయితే కూడా.
HF cross
okay friends చూడొచ్చు. దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ వస్తుంది, అన్నకైతే కాల్ చేయండి. అన్న రెండు లేగలు అమ్మకానికి ఉన్నాయా?
అవనా?
ఇప్పుడు రెండు బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న?
హెచ్ఎఫ్ అన్న.
ఇది హెచ్ఎఫా?
రెండు హెచ్ఎఫ్ అన్న.
రెండు హెచ్ఎఫ్ఏ.
ఇది కట్టింది.
ఓకే ఓకే,
ఇది 3 నెలలు అయిందన్న కట్టి.
అది అంటే చూడితోటి 3 నెలలు ఉంది. ఓకే, ఇంకా డెలివరీ అవ్వడానికి ఇంకెంత సమయం అన్న?
6 మంత్స్ ఉంటా అన్న టైం, 6 నెలల టైం.
ఒక 6 నెలలు. ఫ్రెండ్స్ 6 నెలల వరకు అయితే టైం పెట్టుకోవచ్చు అంట దీని దగ్గర అయితే మనకైతే. మనకి అది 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 కూడా కట్టిందా?
కట్టలేదన్న ఇది.
కట్టలేదు. ఓకే, మనకు వచ్చేసి మళ్ళీ రెండు జత ఏం చెప్తున్నానా?
ఇది 55,000 చెప్తున్నానా, ఇదేమో 42,000.
ఓకే, 42,000. ఓకే, మనకు చూడొచ్చు ఫ్రెండ్స్. మనకైతే ఇది మనకు అంటే ఈ బ్రీడ్ రెండు బ్రీడ్లతో అయితే మనకు ఎంతవరకు పాలు పెట్టుకోవచ్చా?
అన్న ఇది ఫస్ట్ లాక్టేషన్లోనే 6 నుంచి 8 వరకు పెడతాను.
పెట్టుకోవచ్చా? ఓకే, మనకు వచ్చేసి ఇదైతే అంటే డెలివరీకి అయితే ఒక 6 నెలల వరకు అయితే ఉందంట ఫ్రెండ్స్. మనకైతే ఇప్పుడు ప్రెగ్నెంట్ తోటి ఒక 3 నెలలు అయితే ఉందంట. ఓకే చూడొచ్చు. అది ఇంకా కట్టలే అంట ఇంకా ఇక్కడ అయితే. అండ్ చూడొచ్చు, రెండు అయితే హెచ్ఎఫ్ అనమాట.
ఓకే, మనకు దీని ధర వచ్చేసి రెండు జత చెప్పన్న, జత లెక్కలా?
జతలే కన్నా, అలాగ అలాగే చెప్పేసి.
అలాగలా. ఓకే.
ఇది 42,000 చెప్తున్నా.
ఓకే.
ఇదేమో 55,000 చెప్తున్నా.
55,000 చెప్తున్నా. ఓకే, రెండు కలిసి మనకు 55 42 అంటే ఇక 50.
₹1,00,000 చెప్తున్నా.
ఓకే, చూడొచ్చు మనకైతే ఈ విధంగా అవుతుంది అనమాట. చూడొచ్చు, ఇది హెచ్ఎఫ్, ఇది హెచ్ఎఫ్. ఇదైతే 3 నెలల ప్రెగ్నెంట్. ఓకే, నెక్స్ట్ గో.